నామానికే మహిమ. అన్ని విషయాల్లో దేవుడి సహాయం సాన్నిధ్యం ఉంది మన జతలో. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియైనా నాతో కూడా మేల్కొనలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్టు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనత అని పేతురుతో చెప్పి మరలా రెండు మార్లు వచ్చి, నా తండ్రి, నేను దీనిని తాగితేనే గాని మరి ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని యెడల నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించెను. తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచి. మనం ఈ లోక ప్రయాణంలో అన్ని విషయాల్లో సహా మన శరీరము ఈ లోకంలో అన్ని విషయాల్లో పడిపోయి గందరగోళంలో ఉంటాం. కానీ దేవుడి చిత్తం ఏదో దేవుడి చిత్తం కాదో మనకే తెలియదు. ఎందుకంటే అన్ని జనాల మధ్యలో మనం ఉండాం కాబట్టి వాళ్ళ జీవితాన్ని చూసి మనం మోసకపోతాం. కాబట్టి దేవుడి చిత్త ప్రకారం ప్రార్థనలో నడుద్దాం.